హాయ్ అండి, ఈరోజు ఎరగకాయ పచ్చడి ఇది చేసే విధానం చూపిస్తున్నా చూడండి. ఇది మధ్య రొట్టి తీయాలి, తరిగితే రాదు. చూడండి, ఈ విధంగా ఉంటుంది మధ్యలో. ఇది బాగా పచ్చిగా ఉండకూడదు, బాగా పండుగా ఉండకూడదు, జిగురు వస్తుంది. చూడండి, లోపలిదంతా ఈ విధంగా తీసుకోవాలి. ఇదే అండి లోపలి భాగం. దీనిలో తిరమాత 2 స్పూన్స్ నూనె లైట్గా ఎచ్చబడిన తర్వాత మెంతులు కొద్దిగా హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర 1 స్పూన్ జీలకర్ర, మినపప్పు మీ ఇష్టం అండి, మినపప్పు వేసుకోవచ్చు, లేకపోతే తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. తర్వాత ధనియాలు 2 స్పూన్స్ పడతాయి. ఇంగువ, ఆవాలు 1 స్పూను ఆవాలు. ఇవంతా మంచి వాసన వచ్చేదా వేయించుకొని తర్వాత ఇంగు వేసి బాగా వేగాలండి పచ్చడికి. ఎండుమిర్చి ఎక్కువే పడతాయండి, కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపు కదా, అందుకే చింతపండు కూడా వేయము దీనిలో. 7 ఎండుమిర్చి దాకా వేసా, 7 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి. కారం ఇంకా తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. బాగా వేగిపోయినాయి. దీన్ని బాగా చల్లార్చి మిక్సీ వేసుకోవాలి. చల్లారింది వేస్తున్నాను మిక్సీలో. 1 స్పూన్ ఉప్పు. పచ్చట్లలో కల్లుప్పు అయితేనే బెస్ట్. చూడండి, చక్కెర, పంచదార లేకపోతే బెల్లం, ఈ రెండులో ఏదైనా వేసుకోవచ్చు. వట్టా చక్కగా మిక్సీ వేసాను కొద్దిగా. దీనిలో ఈ గుజ్జు వేసుకొని తిప్పాలి. ఇది వట్టా చక్క వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా నరకపోతే కొద్ది నీరు పోసాను, అప్పటికి 2 స్పూన్లు పోసాను నీళ్ళు. పోస్తేనే అది కొద్దిగా మెత్తపడింది. దీనిపై తిరమాత పెట్టుకున్నాం. ఇంకా ఇది హెల్త్కి చాలా మంచిది అంటారండి ఎర్రగకాయ. షుగర్ పేషెంట్లకి వాళ్ళకి చాలా బెస్ట్ అట. నూనె 2 స్పూన్స్ పోసి పచ్చెనపప్పు 2 స్పూన్స్ పచ్చెనపప్పు, మినపప్పు, పై తీర మాత్రం ఏం లేదండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఇంగువ, 2 ఎండుమిర్చి తుంచేస్తారు అంతే పై తీర మాత్రం. దీనిలోనే పచ్చడి వేసి పచ్చడి కొద్దిగా నీరుగా ఉంటే కాసేపు ఉంచవచ్చు తిరమాత్రం, లేదంటే ఊటిని వేసి తీసేసేయచ్చు. పచ్చడి మట్టి చాలా చాలా బాగుంటుందండి. చింతకాయ పచ్చడి ఉన్నట్టు ఉంటుంది, ఉసిరికాయ చింతకాయ ఉన్నట్టుంటే. అయిపోయింది పచ్చడి, రెడీ అయిపోయింది. Please like, share and subscribe. Thank you.